చిత్రం డైరీస్కు స్వాగతం.
పల్లీలు కరివేపాకుతో ఈజీగా సింపుల్గా ఎంతో టేస్టీగా పొడిని ఇలా చేసుకుంటే ఇది వేడివేడి అన్నంలోకి ఉప్మాలోకి ఎంతో రుచిగా ఉంటుంది. ఇది ఎలా సింపుల్గా తయారు చేసుకోవాలో చూడండి. ఒక పిడికెడు కరివేపాకును బాగా కడిగి నీటిలోని 2 రోజుల పాటు బాగా ఆరనివ్వండి. ఆరిన తర్వాత పుల్లలు తీసేసి ఆకును సపరేట్గా చేసుకోండి. ఇలా నీడలో పెడితే ఆకు పచ్చగా ఉంటుంది. ఎండలో ఎప్పుడు పెట్టకండి, ఎండలో పెడితే ఆకు కమిలిపోతుంది. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఒక కప్పు పల్లీలు వేసి దోరగా వేయించండి. ఆ తర్వాత అదే గోళంలో కొంచెం నెయ్యి కానీ కొంచెం నూనె కానీ వేసి స్టవ్ను సిమ్లో పెట్టుకొని అందులో కరివేపాకు వేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా దోరగా వేయించండి. అవి దోరగా వేగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర వేసి స్టవ్ ఆఫ్ చేయండి. జీలకర్రను ముందుగా వేయకండి, ముందుగా వేస్తే మాడిపోయి చేదు వస్తుంది కనుక జీలకర్రను చివరిలో వేయండి. ఇలా వేయించుకున్న కరివేపాకును వెంటనే గోళంలో నుంచి పక్కకు తీసివేయకండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత గోళంలో నుంచి కరివేపాకును వెంటనే తీసివేయకండి. గోళం వేడి చల్లారే వరకు అలాగే గోళంలో ఉంచితే కరివేపాకు బాగా డ్రై అవుతుంది. ఇప్పుడు వేయించుకున్న వీటినన్నిటినీ తీసుకొని మిక్సీ బౌల్లో వేసుకొని అందులో 2 స్పూన్ల కారం పొడి, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టండి. ఏ పొడినైనా సరే మీరు మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి ముద్దగా పట్టకండి. మిక్సీని ఆఫ్ చేసి మధ్య మధ్యలో పౌడర్ను కలుపుతూ మళ్ళీ మిక్సీ పట్టండి. ఇలా పట్టడం వల్ల పొడి ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. మళ్ళీ చివరిలో కొంచెం బెల్లము, కొన్ని తెలవాయలు వేసి మళ్ళీ మిక్సీ పట్టండి. ఇది మిక్సీ వేసుకునేటప్పుడు మీకు కొంచెం ఉప్పు కానీ కారం కానీ తక్కువ ఎక్కువ అనిపిస్తే చూసి వేసుకోండి. అంతేనండి, ఇలా పొడి చేస్తే చాలా రుచిగా ఉంటుంది. Okay friends, thanks for watching.